వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
42% అమలు చేయాలి. 42% అమలు చేయాలి. బీసీలకు న్యాయం జరగాలి. బీసీలకు
తెలంగాణ బీసీ బంద్కు దర్పల్లి గ్రామస్తులు మరి బంద్కు సహకరించినందుకు అన్ని పార్టీ నాయకులు, మరి దర్పల్లి గ్రామస్తులు, అన్ని పార్టీ నాయకులు, Congress party, TRS party, BJP party, అన్ని నాయకులు, అన్ని పార్టీ నాయకులు సహకరించిన వారందరి కృతజ్ఞతలు. ఎందుకంటే రాష్ట్రంలో ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బీసీ ఎక్కువ ఉన్నారు, బీసీలకు న్యాయం జరగాలని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టుదలతోటి, తనకు తోచిన ఆలోచనతోటి, తనకు ఏది విధానమైతే తనకు తోచిన ఆలోచన బీసీలకు న్యాయం జరగాలి, 42% రిజర్వేషన్ కావాలన్న కాడి మేమున్న బీసీలు 62% అయితే మనం అడిగిన 42%. దాని గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి తనకు తోచిన మార్గంలో క్యాబినెట్ ఆలోచన చేసి నేను ఒకటే ఒకటి బీజేపీ నాయకులు
ఈరోజు దర్పల్లి మండల కేంద్రంలో అఖిలపక్షం అనగా అన్ని రాజకీయ పార్టీల ఏర్పడినటువంటి జేఏసీ వల్ల బంద్ సక్సెస్ జరిగినందుకు వ్యాపార వర్గాలకు, మరి అన్ని పార్టీల కార్యకర్తలకు, నాయకులకు, ఈ సందర్భంగా గ్రామస్తులకు కృతజ్ఞతలు. అయితే ఈరోజు రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ అనే దాన్ని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 42% అమలు చేయాలని చెప్పేసి పగడ్బందీగా ఒక అందరికీ న్యాయం జరిగే విధంగా మరి దాన్ని ముందుకు తీసుకొచ్చి అమలుకు పెడితే దానికి మరి హైకోర్టు, సుప్రీంకోర్టులో కొన్ని సమస్యలు ఎదురై మరి ఆగిపోయింది. దానికి మరి ముఖ్యంగా వారం క్రితమే గవర్నర్ గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి గారికి రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి తీర్మానాలు పంపడం జరిగింది. ఆ తీర్మానాలల్లో అసెంబ్లీ తీర్మానంలో బీజేపీ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ ఏ తీర్మానం చేసిర్రో మరి కేంద్రం లోపల తీర్మానం చేయడానికి బీజేపీ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లేదు. దానివల్ల మరి ఈరోజు బీసీ రిజర్వేషన్ అనేది వెనక్కి పోయే పరిస్థితి ఏర్పడింది. కింద మంచిగా ఉన్న మీద మంచిగా లేకుంటే కూడా అది ఆగది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి మరి బీసీ రిజర్వేషన్ను అమలు చేయాలి. ప్రధానమంత్రి గారు మరి మోడీ గారు బీసీనని చెప్తున్నారు. ఆయన బీసీ ఎట్లా అవుతాడు? మరి ఒకవేళ బీసీ అయితే మరి బడుగు వర్గాల వారికి తీయండి. 42% అడుగుతున్నాం మేము. మేము 60% ఉన్నాం, కానీ 42% మాత్రమే అడుగుతున్నాం. దయ ఉంటే, దమ్ముంటే రావాలి. మరి ఈరోజు 42% మరి అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. మరి దీనికి రాజకీయ పార్టీలు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ మనం రాజకీయాలను పక్కకు పెట్టి జరుగుతున్న దాన్నే మనం చెప్పాలి. ఈరోజు ఏం జరిగిందో అదే చెప్పాలి, ఎందుకు ఆగిందో చెప్పాలి. ఏ రాజకీయ పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా ఎక్కడ ఆగింది, ఎందుకు ఆగింది అనేదాన్ని చెప్పాలి. మరి దీన్ని మొదలుపెట్టింది కూడా ఎవరు? ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదలుపెట్టారు. అన్ని వర్గాలకు న్యాయం జరగాలి, బీసీలకు న్యాయం జరగాలని. మరి ఎక్కడ ఆగింది? అది ఢిల్లీలో ఆగింది. ఎందుకు ఆగింది అనేది కూడా మరి మనకు ఉన్నటువంటి జేఏసీ నాయకులు కూడా దీన్ని